విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇప్పటికే ప్రచారంలో తమ కుటుంబ సభ్యులందరూ కూడా తలో ప్రాంతంలో పర్యటిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే ఆయన తనయుడు బోండా రవితేజ ఈరోజు విజయవాడ న్యూ రాజరాజపేట, ఆంధ్రప్రభ కాలనీ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత ప్రజలని సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్న తమ తండ్రి బోండా ఉమామహేశ్వరరావుని గెలిపించాలని ప్రచారంలో పాల్గొనడం విశేషం. ఒకవైపు తెలుగుదేశం పార్టీ ఇంకా అభ్యర్థులను ప్రకటించకముందే ప్రచారంలో దూసుకు వెళ్ళిపోవడం ప్రస్తుతం అందరినీ ఆలోచింపజేస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే దుమారమే రేపుతుందని చెప్పుకోవాలి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని బోండా ఉమామహేశ్వరరావు నేతృత్వంలో నిన్న విస్తృతస్థాయి సమావేశం కూడా నిర్వహించారు. మొత్తంగా ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ప్రచారంతో
తెలుగుదేశం పార్టీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి బోండా ఉమా గారికి మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, తెలుగుదేశానికే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన టిడిపి ఐక్యత, వర్ధిల్లాలి జనసేన టిడిపి ఐక్యత. బోండా ఉమన్న సైకిల్ గుర్తుకే మన ఓటు, బోండా ఉమన్న సైకిల్ గుర్తుకే మన ఓటు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు, తెలుగుదేశం ఎన్నికల గుర్తు, సైకిల్ గుర్తుకే మన ఓటు, తెలుగుదేశం పార్టీ ఎన్నికల గుర్తు.
ఓటర్ మహాశయులకు వినయపూర్వక విజ్ఞప్తి. రాబో అసెంబ్లీ ఎన్నికలలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీ బొండా ఉమామహేశ్వరరావు గారు పోటీ చేయుచున్నారు. కావున వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోండా ఉమేశ్వర్ గారి ఆదేశాల మేరకు 58వ డివిజన్ నందమూరి నగర్లో డివిజన్ ఇన్ఛార్జ్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు మరియు డివిజన్ కార్యవర్గం అందరితో కలిసి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా ప్రతి ఇంటిని కూడా డోర్ టు డోర్ సందర్శిస్తూ వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకుంటూ రేపు అధికారంలోకి 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఏ విధంగా తొలి మేనిఫెస్టో మొన్న ఏ విధంగా అయితే రిలీజ్ చేసామో అవన్నింటినీ కూడా వివరిస్తూ అందరినీ కూడా చైతన్యపరచడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది. అందరూ కూడా ఒకటే అంటున్నారు, ఈ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేశారో మా అందరం కూడా చూసామమ్మా. మా తప్పు మేము తెలుసుకున్నాము. లాస్ట్ టైం ఒక ఛాన్స్ అని చెప్పి అతనికి ఓటేసినందుకు ఈ రాష్ట్రాన్ని ఒక వల్లకాడులా చేసాడని చెప్పి కూడా స్పందన బాగుంది. తప్పకుండా రానున్న రోజుల్లో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి నెరవేర్చిన హామీలన్నింటినీ కూడా ఇచ్చి అధికారంలోకి వచ్చాడో అదే విధంగా ఈరోజు తప్పకుండా 2004లో ప్రజలందరూ కూడా తగిన తీర్పునిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నాను, అభివృద్ధిని చూసి ఓటేయండి. ఏ పార్టీ కూడా మీకు చుట్టం కాదు. అది చంద్రబాబు గారు అయినా సరే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినా సరే, ఎవరు నిరంతరం ప్రజలతో ఉంటున్నారు, ఎవరు మన రేపొద్దున్న మన 5 సంవత్సరాలని బాగు చేస్తారు, ఎవరు మన 5 సంవత్సరాలు మన పిల్లల జీవితాన్ని కూడా అభివృద్ధి చేస్తారని కూడా తప్పకుండా ఒక ఆలోచన మీ అందరిలో రావాలి. దాన్ని చూసే అభివృద్ధికే ఓటేయండి. ఎక్కడ వేసిన రోడ్లు అక్కడే ఉన్నాయి, ఎక్కడ అభివృద్ధి పనులు అక్కడే ఉన్నాయి. మరి అన్నింటినీ కూడా రేపు పొద్దున ఉమాగారు వచ్చాక తప్పకుండా పూర్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరినీ మరొకసారి రేపు రానున్న ఎన్నికల్లో తప్పకుండా అందరూ కూడా మీ యొక్క ఓటుని వినియోగించుకొని సైకిల్కి మరియు బోండా ఉమా గారికి ఓటు వేయాలని కూడా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.